Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎదుటి వాళ్ళు అనుకూలంగా మారాలంటే, శత్రుబాధలు తొలగిపోవాలంటే, కుటుంబ కలహాలు తొలగింపజేసుకోవాలంటే లవంగాలకు సంబంధించిన ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో లవంగాలకు చాలా శక్తి ఉంది. జ్యోతిష శాస్త్రపరంగా శని, కుజుడు ఈ రెండు గ్రహాల బలం మొత్తం లవంగాల్లో ఉంటుంది. అందుకే lavangalu pariharam పాటిస్తే దానివల్ల శత్రుబాధలు తొలగిపోతాయి, కుటుంబ కలహాలు తగ్గిపోతాయి, ఎదుటి వాళ్ళ ఏడుపులు తొలగిపోతాయి, ఎదుటి వాళ్ళు మీకు అనుకూలంగా మారిపోతారు. ఈ lavangalu pariharam ఎప్పుడు చేయాలంటే శనివారం రోజు చేయాలి. శనివారం మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో పూజ గదిలో దీపారాధన చేసుకొని ఆ తర్వాత పూజ గదిలో ఒక రాగి పళ్ళెం ఉంచి ఆ రాగి పళ్ళానికి మూడు చోట్ల గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి రెండు పువ్వు ఉన్న lavangalu తీసుకోండి. పువ్వు లేని lavangalu తీసుకుంటే పరిహారం పనిచేయదు. పువ్వు ఉన్న lavangalu రెండు తీసుకోండి. నల్లదారం ఒకటి తీసుకోండి. ఆ నల్లదారానికి ఈ పువ్వు ఉన్నటువంటి రెండు lavangalu కట్టి ముడిలాగా వేసేసి ఆ నల్లదారాన్ని రాగి పళ్ళెల్లో ఉంచండి. ఇష్టదైవానికి నమస్కారం చేసుకొని ఈ రెండు lavangalu కట్టినటువంటి ఆ నల్లదారానికి అగరబత్తులు చూపించి ధూపం వేసి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మీ కుడి చేతి కట్టుకోవాలి. చాలా సులభమైన పరిహారం. పువ్వున్న lavangalu రెండు తీసుకోవటం, ఆ రెండు lavangalu నల్లదారానికి ముడేయటం, ఆ నల్లదారం పూజ గదిలో ఉంచి అగరబత్తులు చూపించి ధూపం వేసి మీ కుడి చేతికి కట్టుకోవటం చేయాలి. శనివారం మొత్తం ఆ దారం మీ చేతికి ఉండాలి. ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత ఏం చేయాలంటే ఆ నల్లదారాన్ని, పువ్వు ఉన్నటువంటి ఆ రెండు లవంగాలని ఎక్కడైనా చెట్టు మొదట్లో వేసేయాలి, లేదా కర్పూరం ఉంచి దాన్ని వెలిగించి కాల్చేయాలి. ఇలా చేస్తే మీకున్న శత్రు బాధలన్నీ తొలగిపోతాయి. అందుకే మీరు ఈ దారం కట్టుకునేటప్పుడు కూడా మీ శత్రువుల పేర్లు చెప్పుకుంటూ ఆ శత్రు బాధలు తొలగిపోవాలనుకుంటూ ఈ దారం కట్టుకోవాలి. అలాగే శనివారం ఈ దారం ఉదయం పూట కట్టుకున్నాక రాత్రిపూట ఒక పరిహారం చేయాలి. శనివారం రాత్రి ఏం చేయాలంటే నాలుగు పువ్వున్న lavangalu తీసుకోండి. ఆ నాలుగు పువ్వున్న lavangalu నువ్వుల నూనెలో ముంచి కర్పూరం వేసి వెలిగించి కాల్చేయాలి. అది కూడా ఎలా కాల్చేయాలి? ఒక్కొక్క దిక్కులో ఒక్కొక్క లవంగం కాల్చాలి. ఒక పళ్ళెం తీసుకొని ప్రతి లవంగము నువ్వుల నూనెలో ముంచి కర్పూరం పెట్టి తూర్పు వైపు, పడమర వైపు, ఉత్తరం వైపు, దక్షిణం వైపు ఆ లవంగం వెలిగించి కాల్చేయాలి. ఆ పొగ మీ బెడ్రూమ్లో వ్యాపించాలి. అలా శనివారం రాత్రి పరిహారం చేయాలి.
మర్నాడు ఆదివారం ఈ నల్లదారం కాల్చేసిన తర్వాత మళ్ళీ ఏడు lavangalu పువ్వున్నవి తీసుకోండి. అవి కుడి చేతి పిడికిల్లో పట్టుకొని మీకున్న శత్రువులందరి పేర్లు చెప్పుకొని వాళ్ళందరూ అనుకూలంగా మారిపోవాలనుకొని ఈ ఏడు పువ్వున్న lavangalu ఆదివారం మధ్యాహ్నం పన్నెండు తర్వాత నల్లదారాన్ని కాల్చేయటం లేదా చెట్టు మొదట్లో వేయటం చేసిన తర్వాత ఈ ఏడు పువ్వున్న lavangalu నిప్పుల్లో వేసేసేయాలి. ఇలా చేస్తే పూర్తిగా మీకు శత్రువులు నశించిపోతారు, ఎదుటి వాళ్ళు అనుకూలంగా మారుతారు, పితృలుగా మారిపోతారు. శత్రువుల్ని మిత్రులుగా మార్చుకునే అద్భుతమైనటువంటి లవంగం పరిహారం ఇది. అలాగే చాలామందికి కుటుంబ కలహాలు ఉంటూ ఉంటాయి. కుటుంబంలో ఒకరంటే ఒకరికి పడకపోవటం, ఒకరి మాటకు ఒకరు విలువ ఇవ్వకపోవటం, ఇలాంటి సమస్యలు ఉంటాయి. అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే శనివారం రోజు పదకొండు lavangalu తీసుకోవాలి. కుడి చేత్తో ఆరు lavangalu పట్టుకోవాలి, ఎడం చేత్తో ఐదు lavangalu పట్టుకోవాలి. ఇలా కుడి చేతిలో ఆరు lavangalu, ఎడం చేతిలో ఐదు lavangalu పెట్టుకొని పూజ గదిలో దర్భచాప మీద కూర్చోవాలి. ఈ పరిహారం మాత్రం పురుషులే చేయాలి, స్త్రీలు చేయకూడదు. ఈ పదకొండు లవంగాల పరిహారం పురుషులు చేయాలి. దర్భచాప మీద కూర్చొని కుడి చేతిలో ఆరు lavangalu, ఎడం చేతిలో ఐదు lavangalu పెట్టుకోవాలి. అలా పెట్టుకొని కుడి చెయ్యి పిడికిలి బిగించి ఓం నమో నారసింహాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. చదివిన తర్వాత పిడికిలి తెరిచి మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల పేర్లన్నీ చెప్పుకోవాలి. అలా పేర్లన్నీ చెప్పుకొని వాళ్ళందరూ ఒకరికొకరు అనుకూలంగా ఉండాలని చెప్పుకొని మళ్ళీ కుడి చెయ్యి ఎడమ చెయ్యి పిడికిలి బిగించి పదకొండు సార్లు ఓం నమో నారసింహాయ అనే మంత్రం చదవాలి. ముందు కుడి చేతిలో ఆరు lavangalu, ఎడం చేతిలో ఐదు lavangalu, పువ్వున్నవే తీసుకోవాలి. అలా ఉంచి రెండు చేతులు ఇలా పిడికిలి బిగించి ఓం నమో నారసింహాయ ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఆ తర్వాత పిడికిలి తెరిచి మీ కుటుంబ సభ్యులు అందరి పేర్లు చెప్పుకోవాలి. అందరూ అనుకూలంగా ఉండాలనుకుని మళ్ళీ పిడికిలి బిగించి ఓం నమో నారసింహాయ అని పదకొండు సార్లు చదువుకోవాలి. ఆ తర్వాత పిడికిలి తెరిచి కుడి చేతిలో ఉన్నటువంటి ఆరు lavangalu ఎక్కడైనా నిప్పుల్లో వేసేసేయాలి. ఎడం చేతిలో ఉన్న ఐదు lavangalu ఒక ప్లాస్టిక్ కవర్లో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో వేసి మూటగట్టి ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయాలి. ఇది కుటుంబ కలహాలు పోగొట్టే పదకొండు లవంగాల పరిహారం. ఈ పదకొండు లవంగాల పరిహారం ఇంటి యజమాని దర్భచాప మీద కూర్చొని శనివారం చేయాలి. ఈ పరిహారం చేసే ముందు ఇష్టదైవం దగ్గర దీపారాధన చేసుకోవాలి. నరసింహస్వామి ఫోటో ఉంటే లక్ష్మీ నరసింహస్వామి ఫోటో దగ్గర దీపం పెట్టుకొని ఈ పదకొండు లవంగాల పరిహారం ఆయన దగ్గర దర్భచాప మీద కూర్చొని చేసుకోండి.
ఇలా ఎనిమిది శనివారాలు చేస్తే కుటుంబ కలహాలు తగ్గిపోతాయి. కుటుంబంలో అందరూ ఒకరంటే ఒకరికి అనుకూలంగా ప్రవర్తిస్తూ ఉంటారు. పండగల సమయంలో ఎలాంటి పరిహారాలు పాటిస్తే జీవితం ఆనందదాయకంగా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జీవితంలో ఆర్థిక పరంగా ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ ఇబ్బందులు అధిగమించటానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఖర్చులు ఎక్కువైపోయినప్పుడు ఖర్చులు తగ్గించుకోవాలంటే ఏం చేయాలా అని ఆలోచిస్తున్నారా? ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలతో చికాకులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.